Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కొనుగోలు చేసిన వరి పంటను కేటాయించిన రైస్ మిల్లులకు తరలించాలని, ట్యాబ్ ఎంట్రీ త్వరగా చేయాలని జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ అన్నారు. మంగళవారం నిజాం సాగర్ మండలం వెలగనూరు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా రైతులతో కలెక్టర్ మాట్లాడుతూ కొనుగోలు కేంద్రానికి తీసుకువచ్చిన దొడ్డు ధాన్యంను కాంటా చేసిన తరువాత సంబంధిత రైస్ మిల్లులకు తరలించడం జరుగుతుందని, అదే సమయంలో ట్యాబ్ ఎంట్రీ కూడా చేయడం జరుగుతుందని తెలిపారు.
సొసైటీ పరిధిలో దాని మీద వేయాల్సి వస్తుంది. కొంచెం వచ్చే సీజన్ బాగా జొన్న ఎక్కువ ఉంటుంది మనకి. మార్చి ఏప్రిల్ వస్తాయి జొన్న, మార్చిలో.
అక్కడ మొత్తం వరి పండుతుంది, ఇక్కడ జొన్న పండుతుంది. ఇక్కడ నుంచి జొన్నలు అక్కడ కూడా పోయినాయి.
అక్కడ ఇక కాంటా ఇక్కడనే పెట్టిస్తున్నాం కానీ ట్యాబ్ ఇంటర్ అక్కడ పోవాల్సి వస్తుంది.
మాకు సెంటర్ ఉంటే ఇక్కడనే ఎక్కువ పండుతాయి.
ట్యాబ్ ఎంట్రీకి మమ్మన్నారు.
అచ్చా, ఇక్కడ one hundred two quintal, two lakh thirty
రైతుకి ఎంత వచ్చింది అది sir? Two lakh thirty six thousand six forty
ఎంత? One hundred two
quintals, one not two quintals.
ఎంత ఎంత ఎక్స్టెంట్ ఏరియా?
ఎన్ని ఎకరాలు ఉంది ఆయన భూమి అనుకుంటున్నారు? అనాలిసిస్ రిపోర్ట్లో ఉంటుంది. తొమ్మిదిన్నర.